మంచితనానికి మాత్రమే నేను బాయని, మంచి కోసం మాత్రమే. నేను ఒకటే డిసైడ్, నా తల్లిదండ్రులు నాకు ఒకటే నేర్పించారు, నీతో అయితే నువ్వు చెయ్యి, నీతో కానప్పుడు ఇంకొకరితో చేయించడానికైనా ట్రై చేయి, బట్ చెయ్యి మంచి. నేను దాన్నే ఎంచుకున్నా. లంచాన్ని ఏది కాదు, ధర్మో రక్షతి రక్షతః అని పెట్టుకున్నా అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఆ నాగేంద్ర బాయ్ తొక్కలో బాయ్ ఎవరు బాయ్ ఎవరు బాయ్, అరే నిన్ను ఎవరేమన్నారా బే, నా నుంచి లబ్ధి పొందిన వాళ్ళు నన్ను బాయ్ అంటారు, నీకేం వస్తుంది బే? నా ప్రాణం పోయినా సరే తప్పును తప్పని చెప్తా, నేను పోయి నిలబడతా, నేను ముక్కుసూటిగా మాట్లాడతా. అందులో నా ప్రాణాలు పోయినా కూడా నేను ఆకలికి అలమటించే రోజులు చూసా, కోట్ల కట్టలు చేతిలో పెట్టుకుని రోజులు చూసా, బంగారాన్ని ఇంతింత యూజ్ చేసిన రోజులు చూసా, పెద్ద పెద్ద కార్ 3 4 5 6 కాన్వేలో వెళ్ళిన కాలం చూసా. అంత మంచిగా ఉన్న నేను కానీ ఓల్డ్ సిటీ సూర్యాబాయ్ అనేటోడు ఒకడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు. వాడు పోయిందంటే ఒకడే పోడు, వాళ్ళని కూడా తీసుకుని వెళ్తాడు.
అంతే
ఆ విషయం వాళ్ళకి తెలుసు పూర్తిగా. ఎందుకంటే నేను బరిలోకి దిగినా అనుకో, వాళ్ళన్నా ఉండాలా నేనన్నా ఉండాలా.
అనుకుంటున్నావు. అంటే బాయ్ అంటే భయపడిపోవాలా?
నువ్వు కాదు నీ అయ్యైనా భయపడాల్సిందే బాయ్ అంటే.
ఎందుకు?
ఎందుకా ఎందుకా ఎందుకో నీకే తెలుసు, బాయ్ అని అన్నావు కదా.
ఇప్పుడు బాయ్ అంటే నువ్వు నీకు బాయ్, నీ ఇంట్లో వాళ్ళకి బాయ్, నువ్వు నన్ను బాయ్ అన్నావు.
నేను నాకు మాత్రమే బాయ్ కాదు, నా ఇంట్లో వాళ్ళకి బాయ్, వాళ్ళకి మాత్రమే బాయ్ కాదు, నీకు కూడా బాయ్నే.
ఎందుకు?
ఎందుకా ఎందుకా ఎందుకని అడుగుతున్నావు నన్ను? నన్ను ఆ మాట అడగాలంటే ఇంటర్వ్యూ కావచ్చు, తొక్కలో ఏదైనా కావచ్చు భయ్.
అవును, నువ్వు వచ్చింది ఇంటర్వ్యూకి కాదు, ఇంటర్వ్యూకి వచ్చి నా క్వశ్చన్ నువ్వు
ఇంటర్వ్యూ క్వశ్చన్ నాకు అవసరమైన నాకు అనవసరమైన క్వశ్చన్లు నువ్వు ఎట్లా అవుతావు చెప్పు. నాకు అవసరమైన క్వశ్చన్లు నేను చెప్పింది నువ్వు అడగాలి, నీ ఇష్టం వచ్చింది నువ్వు అడగద్దు.
కాదు, నేను అడుగుతున్నా నిజమా కాదా?
ఏం నిజమవుతున్నావు నువ్వు? ఏం నిజమవుతున్నావు నువ్వు?
మరి
నీకు వచ్చింది నేను ఒక పర్పస్ మీద, దాని గురించి మాట్లాడు. నీకు వచ్చిందల్లా నువ్వు మాట్లాడతా అంటే తినడానికి ఎవ్వరు రెడీ లేరు.
నువ్వు కూడా సమాజ సేవ చేస్తున్నా అని చెప్పి రౌడీజం చేస్తే చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి. నువ్వు వచ్చి ఒక ప్రెస్ పర్సన్ ని ఒక
అప్పుడు నువ్వు ప్రెస్ అయితే ఎవరైతే నాకేంది భయ్, మంచిగా అయితేనే నేను మంచి సమాధానం చెప్తా. నీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఎట్లా చెప్తా?
నేను సొసైటీలో
నేను సొసైటీలో ప్రజల తరపున ఉంటే నా హిసాబ్లో నేను కూడా ప్రజల తరపున సొసైటీలో ఓల్డ్ సిటీ సూర్యాబాయ్ అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ను మీలాంటి వాళ్ళు వచ్చి ఖరాబ్ చేస్తా అంటే నేనే చెప్పుకుంటా ఒప్పుకోను.
అంటే ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
ఏం చేస్తావు? నా స్టూడియోలోకి వచ్చి
నీ స్టూడియో కాకపోతే తొక్కలో ఏదైనా ఉండొచ్చు భయ్, నాకేం చేసే ఉంది? ఎవరి స్టూడియోకైనా ఇలానే వెళ్తా, ఇలానే ఉంటా, ఇలానే వస్తా.
వచ్చావు, ఆ విషయం మర్చిపోతున్నావు.
ఒక్కనే ఒక్కడైతే ఇది ఒక్క చాలు నాకు, ఎంతమంది ఉన్నా నరుకుంటూ వెళ్ళడానికి. జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది.
నేను మాట్లాడుతూ.
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ మాత్రమే మాట్లాడు.